Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో మల్లెపూలతో జడబిళ్ళ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ జడబిళ్ళ తయారు చేయడం కోసం నేను మూడు మందారాకులను తీసుకొని సర్క్యులర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న మందారాకులు జారిపోకుండా ఉండడానికి మధ్యలో ఒక కుట్టు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మల్లెపూలన్నిటినీ one by one circular shape వచ్చేలాగా పేర్చుకుంటూ దారంతో కుట్టుకుంటూ వచ్చాను. ఆ విధంగా సర్క్యులర్ షేప్ మొత్తం ఫిల్ అయిపోయింది. ఫిల్ అయిన తర్వాత సెకండ్ స్టెప్లో కూడా మల్లెపూలతోటే వన్ బై వన్ పేర్చుకుంటూ కుట్టుకుంటూ వచ్చాను. ఆ విధంగా రెండో వరుసలో కూడా మల్లెపూలన్నిటినీ సర్క్యులర్ షేప్ వచ్చే విధంగా కుట్టుకున్నాను. ఈ విధంగా రెండో స్టెప్లో కూడా మల్లెపూలన్నీ సర్క్యులర్ షేప్ వచ్చేలాగా కుట్టుకున్నాను. అసలు ఈ జడబిళ్ళ తయారు చేయాలంటే మల్లెపూలు మొగ్గలుగా ఉన్నప్పుడు మాత్రమే కుట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. మనం నెక్స్ట్ డే పెట్టుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తాయి. అందుకే ఎప్పుడైనా మనం జడబిళ్ళలు తయారు చేసుకోవాలంటే ఫంక్షన్ ముందు రోజే మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకుంటేనే ఆ జడబిళ్ళ మనకి మంచిగా కనిపిస్తుంది నెక్స్ట్ డే ఫంక్షన్కి. ఆ థర్డ్ స్టెప్లో కనకాంబరాలన్నిటినీ కట్టుకొని వాటిని ముద్దగా కట్టుకున్న తర్వాత కాడను కట్ చేసుకొని ఆ థర్డ్ స్టెప్లో కనకాంబరాలతోటి మనం సూదితో కుట్టుకోవాలి. ఆ విధంగా థర్డ్ స్టెప్లో కనకాంబరాలు కుట్టుకోవడం వల్ల ఈ వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా థర్డ్ స్టెప్ కనకాంబరాలతో అవుట్లుక్ అయితే చాలా మంచిగా వచ్చింది. మీరే చూడండి, ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you.